ఇంకా ఏడు రోజులే మిగిలాయి. వృశ్చిక రాశివారు చక్రం తిప్పబోతున్నారు. అపరకుబేరులుఅయ్యే అదృష్టం అతి త్వరలో మీ జీవితంలో జరగబోయేది ఇదే. ఇంకా ఏడు రోజుల్లోనే వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరు ఏ విధమైన అదృష్టం వీరికి కలగబోతోంది, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అనేది అవకాశం ఉంటుందండి. స్నేహానికి వీరు ఎక్కువ విలువిస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఇంకా ఏడు రోజుల్లోనే వృశ్చిక రాశి వారి జీవితంలో పూర్తి మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయండి. వృశ్చిక రాశి వారి చక్రం తిప్పబోతున్నారని చెప్పడంలో సందేహం లేదు. వీరికి అతి త్వరలో అదృష్టం మీ ఇంటికి రాబోతూ ఉందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉన్నాయి, అసలు వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం వ్యాపారంలో భక్తి శ్రద్ధలతో పనిచేయడం ద్వారా చక్కటి లాభాలైతే వస్తాయి. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా మనోధైర్యంతో ముందుకు సాగుతారు. అనవసరమైన ఖర్చులు సూచితం. ఇష్టదైవాన్ని స్మరిస్తే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది.
వీరు చక్రం తిప్పబోతున్నారని చెప్పడంలో ఈ సమయంలో అయితే సందేహం అయితే లేదండి. అపెర అపరకుబేరులుఅయ్యే అదృష్టాన్ని మీరు త్వరలోనే పొందబోతూ ఉన్నారు. మీ జీవితం ఊహించని రీతిలో మారుతుంది. విజయసిద్ధి ఉంటుంది. చక్కటి భవిష్యత్తు ఉంటుంది. కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయము. ముఖ్యమైన కార్యక్రమాల్లో శ్రమ పెరగకుండా ముందు జాగ్రత్తగా చర్యలు తీసుకోవాలి. ఉన్నత పదవి యోగం కూడా ఉంది. సమాజంలో మీ విలువ కూడా పెరుగుతుంది. మొహమాటాన్ని దరిచేరనీయకండి. వ్యాపారంలో ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. ఉత్సాహంగా పనిచేయాలి. ప్రయాణాలలో ఇబ్బందులు అనేవి కలిగే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. సజ్జన సాంగత్యంతో కొత్త విషయాలను తెలుసుకుంటారు. సమిష్టి నిర్ణయాలు విజయాన్ని అందిస్తాయి. అనవసర ప్రసంగాలు చేయవద్దు. అపోహలు తొలగుతాయి. ఆరోగ్యం కూడా చాలా చక్కగా అనుకూలిస్తుంది. ఈశ్వర సందర్శనం మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా ఉపయోగకరమైన మార్పు మార్పుగా కూడా మనమైతే చెప్పవచ్చు. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వద్దన్న మిమ్మల్ని అదృష్టం అయితే వరిస్తుంది. వీరి ప్రేమ జాతకం చూసుకున్నట్లయితే ముందుగా మనం రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ఈ సమయం వీరి జీవితంలో పుల్లని మరియు తీపి తీపి ప్రేమతో నిండి ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభం మీకు సం సంబంధాలు కొంచెం కష్టంగా ఉంటుంది. కోపం మరియు అహంకారం మీ జీవితం పైన ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన వార్షిక ప్రేమ జాతకం ప్రకారం మీకు ఈ సమయం యొక్క జీవిత భాగస్వామికి మధ్య సంబంధంలో మార్పు అనేది కనిపిస్తుంది. కొంత చేదు ఏర్పడే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా మీ జీవిత భాగస్వామి మీకు పూర్తిగా మద్దతు అందిస్తారు. ఈ ఏడాది మీరు మీ యొక్క ప్రేమ జీవితాన్ని సంవత్సరం మీ యొక్క ప్రేమ జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. లేదంటే కొద్దిగా అజాగ్రత్త మీ సంబంధాలను దెబ్బతీస్తుంది. కర్కటక రాశి వారి వైవాహిక జీవితానికి ఈ సమయం అంతా మంచిదైతే కాదు. ఈ సమయం మీ యొక్క వైవాహిక జీవితం విసుగును మరియు దూరాన్ని కూడా తీసుకొస్తుంది. మీ ఇద్దరి మధ్య అవగాహన అవగాహన పరమైనటువంటి గొడవలు, మనస్పర్ధలు మరియు విభేదాలు కూడా పెరగవచ్చు. కాబట్టి మీరు ఒకరికొకరం అర్థం చేసుకుని ప్రయత్నించడానికి సూచించారు. మీరు ఒకరి భావాలను మరొకరు గౌరవించకపోతే మరియు మీరు మీ యొక్క జీవిత భాగస్వామికి మధ్య మీకు వైరం అనేది కూడా పెరగవచ్చు. మీరు ఒకరితో ఒకరు నాణ్యమైనటువంటి సమయాన్ని గడపవలసి ఉంటుంది మరియు ఒకరి లాభాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అప్పుడే ఈ సంబంధం భవిష్యత్తు విజయవంతమైనటువంటి బాట అయితే చూపిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం వ్యాపారంలో భక్తి శ్రద్ధలతో పనిచేయడం ద్వారా చాలా చక్కటి లాభాలు అయితే వస్తాయి. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే మనోధైర్యంతో ముందుకు సాగుతారు. అనవసరమైన ఖర్చులు సూచితం. ఇష్టదైవాన్ని స్తుతిస్తే మీకు మేలు జరుగుతుంది. విజయసిద్ధి ఉంటుంది. భవిష్యత్తు కూడా అందుతుంది. ప్రణాళికలు గొప్ప ఫలితాలను అయితే ఇస్తాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం మొహమాటాన్ని దరిచేరనీయకండి. వ్యాపారంలో ఒడిదుడుకులు కూడా ఉండవచ్చు. ఉల్లాసంగా పనిచేయాలి. ప్రయాణాలలో ఇబ్బందులు ఉండవచ్చు. సజన సాంగత్యంతో కొత్త విషయాలను తెలుసుకునే ఆసక్తి కూడా మీరు ఈ సమయంలో అయితే కలిగి ఉంటారని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం ఈశ్వర సందర్శనం మీకు చాలా శుభప్రదమైన మార్పులు అయితే కలిగిస్తుంది. అనవసర ప్రసంగాలు చేయకండి. అపోహలు కూడా తొలగుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీరు ఈ సమయంలో మీ జీవితంలో చాలా అదృష్టకరమైన మార్పులు అయితే మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా వీడియో ద్వారా ఉన్నాయి కూడా తెలుసుకుందామండి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారు వారి యొక్క జీవిత భాగస్వామిని, పిల్లల్ని కూడా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే ఈ రాశి వారికి స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం ఉంటుంది. ఈ కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. ఈ రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయాన్ని కూడా వీరు మనసులో దాచుకోలేరు. అందుచేత వృశ్చిక రాశి వారిని కొందరు ద్వేషిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి బాల్యం నుండి సంపాదన అనేది మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినా అందులో విజయాన్ని చూస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగం తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరి జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి వీరైతే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదే వీరి గొప్ప గుణమని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రాశికి చెందినటువంటి వారికి పంచముఖి రుద్రాక్ష ధరించాలి. ముఖ్యంగా విశాఖ నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, అనురాధ నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష, జ్యేష్ఠ నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే వీరికి అన్ని విధాలుగా మేలు జరుగుతుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.